బ్లాక్మెయిల్ చేయడానికి శ్రీను గారి దగ్గర చిల్లి గవ్వ కూడా లేదు. నమ్మలేదు కాబట్టి ఈవిడికి ఇచ్చిన టికెట్ మళ్ళీ క్యాన్సిల్ చేసి శ్రీను గారికి టికెట్ ఇచ్చారు. duvvada srinivas గారికి ఎవరూ లేక ఒంటరి అయిపోయారు కాబట్టి, నాకు కూడా ఈవిడ చేసిన ఎలిగేషన్స్ వల్ల నేను కూడా ఒంటరి అయిపోయాను కాబట్టి వచ్చి ఇదే డోర్ బద్దలు కొట్టి ఆ రోజు ఎందుకు రాలేదని నేను దువ్వాడ వానికి అడుగుతున్నాను. నువ్వు వైసీపీలో ఉండి జగన్మోహన్ రెడ్డికి వెన్నుపోటు పొడిచావు. కొంచెం సైక్రియాటిక్ డిజార్డర్ ఉంది దువ్వాడ వానికి. ఇప్పుడు శ్రీను గారు ఇంట్లో లేరు. రోజు నీ ఇంటికి రాత్రి పన్నెండు ఒంటి గంట వరకు చాలా మంది మగవాళ్ళు వచ్చి నీ ఇంట్లో ఉంటారు. నువ్వు రాజకీయంగా నీ భర్త ఎక్కడెక్కడ ఉంటాడు, నువ్వు ఇంట్లోనే ఉంటావు, నీ పిల్లలు కూడా డీఎన్ఏ టెస్ట్ చేయి. మరి నాకు డౌట్ వస్తుంది వీళ్ళు మరేంటనేసి.
గత రెండు రోజులుగా హాట్ టాపిక్గా మారుతున్న duvvada srinivas ఎమ్మెల్సీ కుటుంబ వివాదం అనేది రచ్చగెక్కింది. ప్రస్తుతానికి ఎవరైతే ఉన్నారో మాధురి గారు ప్రస్తుతానికి మనతో ఉన్నారు. ఆవిడని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనం అసలు duvvada srinivas గారికి మీకున్న సంబంధం ఏంటి? అసలు ఎందుకు ఈ రచ్చ జరగడానికి ఆ వాణి గారు ఎందుకు అసలు మిమ్మల్ని నెగిటివ్గా అంటే మీరే బ్లాక్మెయిల్ చేసి మీరే ఇచ్చేసి ఆవిడకి ట్రాప్ చేశారని చెప్పేసి అంటున్నారు, ఎంతవరకు వాస్తవం ఇది?
ఆల్రెడీ ఈరోజు శ్రీను గారు ప్రెస్ మీట్ కూడా చూసుంటారు. ఆల్రెడీ చాలా మంది క్వశ్చన్స్ అడిగారు, బ్లాక్మెయిల్ చేశారా అంటే. నాకు బ్లాక్మెయిల్ చేయాల్సిన అవసరం ఏమీ లేదు. బ్లాక్మెయిల్ చేయడానికి శ్రీను గారి దగ్గర చిల్లి గవ్వ కూడా లేదు. తిరిగి నేనే నా డబ్బులు ఖర్చు పెట్టుకొని తిరిగి నేనే రాజకీయాల్లో అతనికి సపోర్ట్ చేసుకుంటూ ఇప్పటి వరకు నిలబడుతూ వచ్చాను. సో బ్లాక్మెయిల్ చేయాల్సిన అవసరం నాకు లేదు. బ్లాక్మెయిల్ చేయడానికి duvvada srinivas గారు చిన్నపిల్లలే కాదు.
ఇప్పుడు వాళ్ళ పాప కూడా ఆల్రెడీ చెప్తుంది మీరే చాటింగ్లు చేసుకుంటూ ఆయనకి ఉన్నారని చెప్పేసి కూడా చెప్తున్నారు. అంటే గడప గడపకి వెళ్ళినప్పుడు కూడా మీరు వస్తేనే మేము వస్తామని చెప్పేసి రకరకాలుగా చెప్తున్నారు. అసలు ఎందుకు ఇవంత ఇదంతా బయటికి రాగల కారణం ఏంటి? అసలు వాణి గారికి మీకు ఏమైనా డిస్టర్బెన్స్లు ఉన్నాయా?
మాకు ఆవిడకి ఏ డిస్టర్బెన్సెస్ లేవు. నన్ను పార్టీలోకి ఇన్వైట్ చేసి నన్ను ట్రాప్ చేసి నాకు పార్టీలో పదవి ఆశ ఆశ అదే ఆశ చూపించి ఈ ఈ ఇన్ the mean while ఇలా మేము ఉంటుండగా ఈ క్లోజ్గా ఉంటుండగా ఏదో సీన్ క్రియేట్ చేసి ఆవిడ పార్టీ ఆ పార్టీలో టికెట్ కోసం ట్రై చేస్తూ ఇవన్నీ సీన్స్ క్రియేట్ చేశారు. ఈ సీన్స్ క్రియేట్ చేసి అధిష్టానం వరకు తీసుకెళ్లారు. అధిష్టానం కూడా నమ్మలేదు. నమ్మలేదు కాబట్టి ఈవిడకి ఇచ్చిన టికెట్ మళ్ళీ క్యాన్సిల్ చేసి శ్రీను గారికి టికెట్ ఇచ్చారు.
ఇప్పుడు duvvada srinivas గారిని మీరు పెళ్లి చేసుకుంటారు అని అంటున్నారు, ఎంతవరకు వాస్తవం అనుకోవచ్చు?
నేను duvvada srinivas గారిని పెళ్లి చేసుకుంటానని అనలేదు. duvvada srinivas గారికి ఎవరూ లేక ఒంటరి అయిపోయారు కాబట్టి, నాకు కూడా ఈవిడ చేసిన ఎలిగేషన్స్ వల్ల నేను కూడా ఒంటరి అయిపోయాను కాబట్టి ఇప్పుడు ఇద్దరు ఇరువురికి ఒక ఫ్రెండ్షిప్గా ఫ్రెండ్లీగా ఉంటున్నామని చెప్తున్నాను నిన్నటి నుంచి క్లియర్గా.
మరి ఎంతవరకు జరిగిన రచ్చకి అసలు ఏమనుకోవచ్చు? అంటే వాళ్ళ కుటుంబం మీ మీద టార్గెట్ చేసిందా లేకపోతే మీరు వాళ్ళ మీద టార్గెట్ చేశారని అంటున్నారు?
ఇంతవరకు చేసిన రచనలు మీకు కూడా అర్థం అవ్వట్లేదా? మరి టికెట్ వచ్చినప్పుడు శ్రీను గారు పక్కన లేని ఈ వ్యక్తులు ఇప్పుడు ఎందుకు వచ్చారు? శ్రీను గారు టికెట్ వచ్చినప్పుడు శ్రీను గారు పక్కన ఉండొచ్చు కదా. మరి ఈరోజు ఇదో ఈ రోజు నిన్న ఒక రా ఇదేంటమ్మా గుణపాలు అవన్నీ తీసుకెళ్ళి డోర్స్ బద్దలు కొట్టి ఆ డోర్స్ని మొత్తం డిస్మాంటిల్ చేసేసి లోపలికి ఎంటర్ అయ్యారు కదా. మరి ఇదే పని శ్రీను గారి టికెట్ వచ్చినప్పుడు మీరు ఎంటర్ అయ్యి శ్రీను గారి టికెట్ వచ్చినప్పుడు శ్రీను గారితోనే ఉండి శ్రీను గారికి ఓట్లు వేయమని చెప్పి మీరు సపోర్ట్ చేసి పార్టీని గెలిపించుకోవచ్చు కదా, ఎందుకు చేయలేకపోయారు? సో ఇవన్నీ వేరే, వీళ్ళకు ఉన్న ఇంటెన్షన్స్ వేరే, వీళ్ళు చేస్తున్న ఎలిగేషన్స్ వేరే. ఇప్పుడు ఏదీ లేదు కాబట్టి అన్నీ కోల్పోయి సర్వం కోల్పోయి రోడ్డు మీద నిల్ నిల్చున్నారు కాబట్టి ఇప్పుడు మళ్ళీ వీళ్ళకి తండ్రి కావాల్సి వచ్చింది. అదే టికెట్ ఉండుంటే తండ్రి అక్కర్లేదు, వీళ్ళకి ఆస్తులు ఉండున్న తండ్రి అక్కర్లేదు. ఇప్పుడు వీళ్ళకి ఏమీ లేక నడి రోడ్డు మీద ఉన్నారు కాబట్టి ఇప్పుడు మళ్ళీ వీళ్ళకి అవసరం పడింది. అదే ఇతను కష్టాల్లో ఉన్నప్పుడు, ఇతను టికెట్ ఉన్నప్పుడు, ఒంటరిగా ఉన్నప్పుడు వచ్చి ఇదే డోర్ బద్దలు కొట్టి ఆ రోజు ఎందుకు రాలేదని నేను దువ్వాడ వానికి అడుగుతున్నాను. ఈ రోజు చేసినది నువ్వు ఆ రోజు ఎందుకు చేయలేదు? ఇదే నువ్వు చే ఇదే నువ్వు ఆ రోజు చేసి డోర్ బద్దలు కొట్టి శ్రీను గారికి ఎందుకు సపోర్ట్ చేయలేదు? తిరిగి యాంటీగా ఎందుకు నువ్వు ఒక యాంటీ ఎలిమెంట్ లాగా పార్టీలో ఎందుకు వర్క్ చేసావు? నువ్వు వైసీపీలో ఉండి జగన్మోహన్ రెడ్డికి వెన్నుపోటు పొడిచావు, జగన్మోహన్ రెడ్డికి ద్రోహం చేసావు, జగన్మోహన్ రెడ్డికి నీకు ఒక నీ ఇంటిని నిలబెట్టాడు, నీకు ఒక లైఫ్ ఇచ్చాడు, నీకు నీ ఫ్యామిలీకి నీ పిల్లలకి అందరికీ ఒక లైఫ్ని ఇచ్చిన దేవుడు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి గారిని నువ్వు లైఫ్ లాంగ్ పూజించుకొని ఉండాలి. అలాంటి వ్యక్తికి నువ్వు బ్యాక్ బిచింగ్ చేసి నువ్వు నీ తండ్రి అచ్చెన్నాయుడికి సపోర్ట్ చేసుకొని నువ్వు నీ తండ్రి అచ్చెన్నాయుడు టికె ఎలక్షన్స్లో ఓట్లేయమని చెప్పి శ్రీను గారికి నువ్వు బ్యాక్ బిచింగ్ చేసావు. మరి అదే ప్రేమ నీకు భర్త మీద ఉంటే ఆ రోజు నువ్వు శ్రీను గారికి ఓట్లేయమని ఎందుకు చెప్పలేదు? ఎందుకు నువ్వు బయటకు వచ్చి క్యాన్వాసింగ్ ఎందుకు చేయలేదు? నువ్వు ఎందుకు తిరగలేదు అని అడగండి ఆవిడకి, ఈ క్వశ్చన్ అడగండి క్లారిటీగా. మరి ఈ రోజు నువ్వు ధైర్యం చేసి ఇంట్లోకి ఎంటర్ అయినప్పుడు ఆ రోజు ఎందుకు ఎంటర్ అవ్వలేదు? ఇదే ధైర్యం ఆ రోజు నువ్వు ఎందుకు చెయ్యలేదు అని అడుగుతున్నాను నేను.
ఓకే, గతంలో కూడా ఇదే విషయం వన్ ఇయర్ కింద జరిగినప్పుడు కూడా ఎలక్షన్ క్యాంపెయిన్ సమయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని సీనియర్ నేతలు కూడా కూర్చొని సద్దుమణిగించారు సమస్య అన్నారు. మళ్ళీ ఇప్పుడే ఎందుకు మళ్ళీ రేజ్ అయింది?
ఏంటి సద్దు మరిగించడానికి సమస్య ఏమీ లేదండి. ఈవిడ క్రియేట్ చేసిన ఇవి ఫాల్స్ ఎలిగేషన్స్ కాబట్టి వాళ్ళు కూడా కొట్టిపడేశారండి. ఈవిడ కొంచెం మెంటల్ ఉందండి, కొంచెం సైక్రియాటిక్ డిజార్డర్ ఉంది దువ్వాడ వానికి. ఏదో ఒక దేవుడు బొమ్మలు ఏవో చేతులు పట్టుకొని ఏవో మాట్లాడుకుంటూ ఉంటుంది, అటు సైక్రియాటిక్ డిజార్డర్ ఉంది. ఈ డిజార్డర్తోనే హస్బెండ్ని ఇలా చేసి రోడ్ల మీదకి వెళ్ళి ఇష్టం వచ్చినట్టు వాగి ఇష్టం వచ్చినట్టు ఏ పడితే మాట్లాడుతుంది. లేకపోతే ఒక ఉన్నతమైన కుటుంబం నుంచి వచ్చి నా మీద ఇలా ఒక లేడీ మీద కామెంట్ చేసిన దిగజారిన నీచ స్థితిలోనే ఉంది ఆవిడ. చదువుకున్న వ్యక్తి ఎవరు ఇంకొక లేడీ కోసం కామెంట్ చేయలేదు. నేను చేయాలంటే చేయొచ్చు కదా, ఎందుకంటే నువ్వు కూడా రాజకీయంగా చాలా మంది మగవాళ్ళతో తిరుగుతుంటావు. ఇప్పుడు శ్రీను గారు ఇంట్లో లేరు, రోజు నీ ఇంటికి రాత్రి పన్నెండు ఒంటి గంట వరకు చాలా మంది మగవాళ్ళు వచ్చి నీ ఇంట్లో ఉంటారు. ఒక ఐదుగురు కోటరీ ఈ చాలా మంది ఒక ఐదుగురు ఇంటి కంటిన్యూస్గా నీ బెడ్రూమ్లో వచ్చి కూర్చొని ఉంటారు. నేను ఎందుకు కామెంట్ చేయలేకపోయాను? ఎందుకంటే నాకు సంస్కారం అనేది ఉంది కాబట్టి నేను కామెంట్ చేయలేదు. చేయాలంటే మేము కూడా కామెంట్ చేయగలం.
మరి ఇప్పుడు ఇంత జరిగింది కనుక ఇప్పుడు duvvada srinivas గారిని పెళ్లి చేసుకోవడానికి మీరు సిద్ధపడుతున్నారా? అంటే ఇప్పుడు ఆల్రెడీ డివోర్స్ కూడా కానీ ప్రస్తుతానికి లేదు, మీ ఇద్దరికి కొంత అక్రమ సంబంధాలు ఉన్నాయని కూడా అంటున్నారు.
నేను పెళ్లి చే ఏమండి డై ఏమండి డైవర్స్లు ఏమీ అవసరం లేదు. శ్రీను గారిని అభిమానించే వ్యక్తిని నేను, జగన్మోహన్ రెడ్డిని గారిని ఆధార ఆరాధించే వ్యక్తిని నేను. సో పార్టీ కోసం అహర్నిశలు కష్టపడుతూనే ఉంటాను, శ్రీను గారు సపోర్ట్ చేస్తూనే ఉంటాను. శ్రీను గారు మళ్ళీ ఎమ్మెల్యే టికెట్ శ్రీను గారికి వస్తుంది, ఎందుకంటే శ్రీను గారు ఎలాంటి వ్యక్తో మొత్తం మా నియోజకవర్గం ప్రజలందరికీ తెలుసు, అతని ప్రజలందరికీ ఎంత మంచి చేస్తారో కూడా తెలుసు. సో శ్రీను గారికి ప్రజల సపోర్ట్ ఎప్పుడూ ఉంటుంది ఉంటుంది కాబట్టి ఈ ఈ ఇష్యూ టూ ఇయర్స్ నుంచి బర్న్ అవుతున్నా ఎంత ఓడిపోయినా డెబ్బై వేలు డెబ్బై ఐదు వేలు ఓట్లు శ్రీను గారికి పోలాయి అంటే శ్రీను గారి మీద ఉన్న గుడ్ విల్కే కదా ఓట్లు వచ్చాయి. తక్కువ మెజారిటీతో శ్రీను గారు ఓడిపోయారు అచ్చెన్నాయుడు మీద. శ్రీకాకుళం ధర్మాన ప్రసాద్ గారి కంటే కూడా తక్కువ మెజారిటీతో ఓడిపోయారు ఓడిపోయారు అంటే శ్రీను గారి మీద ఎంతో కొంత ప్రజల్లోని మంచి అభిప్రాయమే ఉంది శ్రీను గారి మీద. సో శ్రీను గారికి ఎప్పుడూ అలాగే ఉంటారు. శ్రీను గారికి నేను ఎప్పుడూ ఒక ఫ్రెండ్గా లైఫ్ లాంగ్ ఉంటాను.
వాళ్ళ ఫ్యామిలీతో ఉంటారా, వాళ్ళ ఫ్యామిలీతో ఉంటాను, అసలు వాళ్ళ ఫ్యామిలీతో ఉన్నా సరే నేను ఫ్రెండ్గా ఉంటాను, వాళ్ళ ఫ్యామిలీతో లేకపోయినా సరే నేను ఫ్రెండ్గా ఉంటాను. అతను నేను ఎప్పుడు లైఫ్ లాంగ్ చూసుకుంటాను.
ఇప్పుడు ఇంత జరిగింది కనుక మీరు ఏమైనా యాక్షన్ తీసుకోబోతున్నారు అంటే వాళ్ళ మిస్సెస్ వాళ్ళందరూ కూడా మీ మీద లేనిపోని అపోహలు క్రియేట్ చేస్తారు కదా, మీరు ఏం చేయబోతున్నారు?
నేను నేనైతే నే నేనైతే ఆవిడ మీద డిఫామేషన్ ఫాల్స్ ఎలిగేషన్స్ చేసింది కాబట్టి పరువు నష్టం దావా అయితే నేను ఫైల్ చేస్తాను. ఎందుకంటే నా పిల్లల్ని కూడా కామెంట్ చేసింది. సిగ్గుండాల ఒక ఆడపిల్లని నువ్వు కామెంట్ చేయడానికి. నేను ఏదో ప్రెస్ మీట్లో అంటే పిల్లలకి డిఎన్ఏ టెస్టులు చేయండి ఏదో కామెంట్ చేసింది. నీ పిల్లలకి డిఎన్ఏ టెస్ట్ చేయి అయితే, నీ పిల్లలు నువ్వు రాజకీయంగా నీ భర్త ఎక్కడెక్కడ ఉంటాడు, నువ్వు ఇంట్లోనే ఉంటావు, నీ పిల్లలు కూడా డిఎన్ఏ టెస్ట్ చేయి. ఈ రోజు నీ పిల్లలు ఎంత భయంకరంగా ఒక తండ్రి మీదకి విరుచుకుపడుతున్నారంటే తండ్రేనా? తండ్రి అయితే ఇలా పడతారు? మేమైతే మా తండ్రికి ఎప్పుడు తిట్టమండి. మా తండ్రికి అయితే మేము ఎప్పుడు ఒక అరే ఒరే అని కూడా అనే సంస్కృతి అయితే మాకు లేదు. ఇవి అవన్నీ మెసేజ్లు కూడా ఉంటాయి అతని దగ్గర. అలా తిట్టిన సంస్కృతి నీకు ఉందంటే మరి నాకు డౌట్ వస్తుంది వీళ్ళు మరేంటనేసి. మరి వీళ్ళకి నా పిల్లల్ని కామెంట్ చేసేటప్పుడు వీళ్ళు వీళ్ళ మీద కూడా నాకు డౌట్ ఉంది. అంటే ఇతని బ్లడ్కే పుట్టారా, ఇతను ఎంత మంచి క్వాలిటీస్ ఉన్న వ్యక్తి కదా, ఎంత మంచి ఎంత మంచి మనిషికి వీళ్ళు ఎలా పుట్టారో నాకు కూడా అనిపిస్తుంది.
ఓకే, చూస్తే కనుక ఇప్పటికే రోజుకి చోటు చేసుకున్న వివాదం అనేది ఒక తెరకులో అయితే వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే పోలీస్ స్టేషన్లో కూడా duvvada srinivas ఆల్రెడీ కంప్లైంట్ కూడా చేయడం జరిగింది. అంటే నేను రాత్రి భార్య అటు పిల్లలు కూడా కొంతమంది వ్యక్తులు కూడా నా మీద దాడి చేయబోతున్నారు అనేసి. అయితే duvvada srinivas గారు అటు ఫ్యామిలీతో ఉన్నా సరే ఆయన లైఫ్ లాంగ్ వాళ్ళతో ఉంటాను, అదేవిధంగా వాణి మీద కూడా ఇప్పటికే ఆల్రెడీ డిఫమేషన్ కేసు కూడా వేస్తామని చెప్పేసి అయితే మాత్రం మాధురి చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ పరిస్థితి రాజేష్తో ఆనంద్, ABP Desam.